నా పేరు హేమ. ఒక శాంతమైన సాయంత్రం వదినా తన భర్త ఇంటికి చేరింది. స్త్రీ యొక్క శాంతియుత, కాంతిరంగమైన ప్రగతి ఈ ఇంటిలో కొత్తదనాన్ని తీసుకువచ్చింది. ఆమె మరిదిని చూస్తూ అతను కూడా నిశ్శబ్దంగా ఆమె వైపు చూడడం మొదలెట్టాడు. అతని హృదయం అంతా ఆమె యొక్క అంగీకారాన్ని, కాని మాట్లాడని అభిమానం నుండి తేలిపోయింది. వదినా తన కొత్త ఆవాసంలో తను సర్దుబాటు చేసుకుంటూ, పరిచయాలను చేస్తూ, అందరితో సహజంగా కలిసిపోతూ అడుగులు వేయించింది. మరిది తన దూరంలో కూర్చుని చూస్తూ ఆమె ప్రశాంతతపై, ఆమె కలలపై ఒక అస్పష్టమైన అభిమానం ఏర్పడింది. సమయంతో వదినా మరియు మరిది మధ్య చిన్న చర్చలు జరుగసాగాయి. సాదాసీదాగా ఒక్కొక్కసారి కలిసి మాట్లాడే క్షణాలు. వదినా హృదయపూర్వకంగా తన కుటుంబంలో గడిచిన రోజుల గురించి చెప్పారు. మరిది కూడా తన జ్ఞాపకాలను పంచుకున్నాడు. ఇలా వారిద్దరూ చిన్న చిన్న మాటలు, చూడగా సాధారణమైన విషయాలు, కాని ఒకదానికొకటి పరస్పర గౌరవాన్ని పెంచుకున్న క్షణాలు కావడంతో అర్థం తీసుకురావడానికి మొదలుపెట్టారు. సమయంతో వారి అనుసంధానం స్థిరంగా పెరిగింది. వదినా ఎక్కడా ఉండినా ఆమె చుట్టూ సుఖవంతమైన శాంతిని తెచ్చింది. మరిది స్త్రీని గమనించలేదు, కాని ఆమె పరిచయంతో అతనిలో కొత్త ప్రయోజనాలు మరియు వేదనలా భావాలు మొదలయ్యాయి. ఇది ప్రేమ కాదనే, కేవలం ఒక అన్యమైన సంబంధం అని మొదట అడిగాడు. ఇంతలో వదినాని చూసి మరొకసారి ఆమెలోని సున్నితత్వం మరియు వ్యక్తిత్వం అర్థమయ్యింది. కొన్ని రోజులు పిలిచి మాట్లాడిన తర్వాత ఇద్దరి మధ్య కొన్ని నిశ్శబ్ద సందర్భాలు మొదలయ్యాయి. మరిది వదినాను తిరిగి చూసి ఆమె పట్ల మొదటి వాక్యాలు, భావనలు మరింత వృద్ధి చెందాయి. అయినప్పటికీ ఈ అనుభవాలను వ్యక్తం చేయడానికి వీలు కరువయ్యింది. వదినాకు ఆమె భర్త కుటుంబంలో ఉండడం, వారి ప్రామాణికత చాటడం మరొకసారి ఆమె ఇష్టమైన మార్గాన్ని తెలిపింది. ఇప్పుడు వారిద్దరూ ఆమడ గమనాన్ని స్వీకరించారు. ఇది కేవలం భావనలుగా నిలిచింది. అది ప్రేమ కావచ్చు, కాని అది వారి కుటుంబ గౌరవానికి సంబంధించిన మరొక మార్గం కావచ్చు. ఇద్దరూ తమకు ఏవైనా చెప్పుకోలేదు, కాని ప్రతి క్షణంలో వారిద్దరూ ప్రేమని స్పృశించినట్లు అనిపించింది. మరిది మరియు వదిన వారి సంబంధాన్ని తప్పించలేకపోయారు. వారు ఒక్కదానికి తాము ఎన్నో అనుభవాలు పంచుకుంటూ ఉన్నారు. కాని అనిపించింది అది చాలా పవిత్రమైనది. ఒకరి మనస్సు లోకాన్ని, ఇంకా రెండో వ్యక్తి ప్రేమగలదు అనే హృదయంతో ఉండటం. ఈ క్షణంలో వారి ఆత్మల మధ్య అర్థం, ప్రేమ మరియు మరణించే శాంతి కలవడం వల్ల వారి సంబంధం మరింత సమృద్ధిగా దిశగమనించింది. అది జీవించడానికి చాలా పవిత్రమైన అనుబంధం. కనుక వారిద్దరూ మేం ప్రేమిస్తున్నాం అనే ధృవీకరణ కాకుండా వారి ఆత్మలు స్నేహం లేకుండా నిశ్శబ్దంగానే అనుమతిస్తాయి. ఈ పథంలో వదిన మరియు మరిది వదిలిపోయారు. వారి జీవితంలో ఈ ప్రేమ వేరొక దృక్కోణం సృష్టించింది. వారు ప్రపంచానికి అంగీకారం ఇవ్వలేదు, కాని తమ ఆత్మలను ఒకసారి చూసుకుని అంగీకరించారు. పవిత్రమైన ప్రేమ శాంతిగా మరియు అసాధారణంగా జీవితంలో కొనసాగింది.